హాయ్ అండి, ఇది మానస్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ జరిగిన డిస్కషను. నెక్స్ట్ యావర్ వచ్చింది, మిడ్ నైట్ మొత్తం టాక్స్ అండి. అక్కడ ఒక టాస్క్ కూడా అయ్యింది కదా, అక్కడ ఇమాన్యుయల్ కూడా గెలిచాడు కదా. ఇవన్నిటి గురించి ముచ్చట్లండి. అయితే ఇక్కడ అక్కడ జెండా పాతిన దగ్గర ఓన్లీ ఇప్పటివరకు ఎవరిది ఒక కళ్యాణ్ ఒక్కదే ఉంది కదా. నెక్స్ట్ కెప్టెన్సీ టాస్క్ మాత్రం ఎవరో గట్టిగానే పెడతారు. బేటలు వస్తారు, వాళ్ళు ఆడరు, కానీ మనతో ఆడించి వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు. అంటే జడ్జిమెంట్ ప్లేస్లో వస్తారు. లాస్ట్ సీజన్లోనే అనుకుంటా కదా, శ్రీముఖి వీళ్ళందరూ వచ్చి టికెట్ ఫినాల్ ఆడిపిచ్చి అవినాష్కి ఇచ్చి వెళ్ళిపోతారు. అలా ఈసారి కూడా ఉంటుందేమో అని కెప్టెన్సీ టాస్క్ మాత్రం చాలా ఫిజికల్ టాస్క్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇయ్యడంలో కూడా తప్పులేదు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కెప్టెన్సీ కంటెండర్గా ఇమాన్యుయల్, కళ్యాణ్, డిమాను, నెక్స్ట్ లేడీస్ దానిలో కూడా ఎవరెవరు అంటారు, సంజన గారు కూడా అయ్యారంట, దివ్య అయ్యిందంట, రీతు కూడా అయ్యిందంట. మరి ఈ ఆరుగురు ఫైనల్గా కెప్టెన్సీ కంటెండర్ రేస్లో ఉన్నారు. ఇక్కడ నిజంగా బ్యాడ్ లక్ అంటే లక్ కలిసి రానిది ఎవరెవరికనంటే భరణి గారు అండ్ తనుజ ఇద్దరికి. మరి సుమన్ శెట్టి కాలే కదా, తనకెందుకు మరి అనట్లేదనంటే సుమన్ శెట్టి గారి కోసము దేతడి హారిక చాలాసార్లు ఒక 2-3 టైమ్స్ ఛాన్స్ ఇచ్చింది. కానీ భరణి గారికి తనుజకి అసలు వాళ్ళకు వచ్చిన ఆపోనెంట్ కంటెస్టెంట్స్ అసలు ఒక్క ఆపర్చునిటీ కూడా ఇవ్వలేదు. వాళ్ళు చాలా సీరియస్గా ఆడారు, వీళ్ళు కూడా ఆడారు. కాకపోతే వీళ్ళకి జరిగినంత కన్వీనియంట్గా వాళ్ళకి జరగలేదు. చాలా టఫ్ సిచ్యువేషన్ వచ్చింది వీళ్ళిద్దరికి. అందుకే వీళ్ళు ఓడి గెలిచారు, వాళ్ళందరేమో ఆడి ఓడిపోయినట్టుగానే ఉంది. ఎందుకంటే అంత పెద్దగా ఎవరు ఇంపాక్ట్ చేయించలేదు. ఈవెన్ యావరు అయితే యావరు ఏమైనా ఫేవరిజం చేశాడా ఇమాన్యుయల్ కోసం, ఫ్రెండ్ కదా కావాలని ఓడిపోయాడని నిన్న సోషల్ మీడియాలో వచ్చిన రూమర్స్కి కొంచెం చెక్ పెట్టొచ్చండి. ఎందుకంటే లైవ్లో కంప్లీట్గా చూపించారా టాస్క్ అంటే చూపించలేదు, కొంచెం చూపించారు. అక్కడ దాన్ని బట్టి చెప్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటికైనా ఒక్కసారి అయితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మాట్లాడుకున్నాక బయట తనుజ కూర్చుంటుంది. అప్పుడు ఏ సాంగ్ ఏ హడావిడి లేకుండా యావర్ లోపలికి ఎంటర్ అవుతాడు. యావర్ రాగానే తనుజ వీళ్ళందరూ వెళ్ళి welcome to Bigg Boss season 9 అని చెప్పి అలా అతనికి welcome చెప్పి వస్తారు. ఇక్కడ రాగానే తనుజ కమిటెడ్ తనుజ అని అంటే నో అని చెప్తుంది. ఇక్కడ మరి ఎందుకు చెప్తుంది ఏంటో తెలియదు. అయితే అందరు బయటకు వచ్చి పలకరిస్తారు. నాకు ఒక welcome song, నాకు డ్యాన్స్ చేయాలని ఉంది, అసలు ఒక మంచి సాంగ్ ఏంటి బిగ్ బాస్ అని ఎవరు అడుగుతారు. ఏ సాంగ్ అని ఎవరెవరో నాకు రీతను అప్పుడు కూడా బాగా ఈ పాట పాడేవాడు, ఈ పాట ఇష్టం అని కూడా తెలుసు. ఇక్కడ రీతు అంటే అది నా ఫేవరెట్ సాంగ్, వద్దు వద్దు అన్న కూడా బిగ్ బాస్ వేస్తాడు. వేసాక వీళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తారు. ఎవరు తనూజతోనే డ్యాన్స్ చేస్తున్నాడు. నిజంగా చెప్తున్నానండి, ఒకానొక టైంలో తనూజ ఏమంటుందో ఏంటో అని నాకు భయం వేసింది కూడా. ఎందుకంటే తనుజతో అంత ఇనిషియేట్ తీసుకొని అతను డ్యాన్స్ స్టెప్పులు ఎత్తేస్తున్నాడు, ఇలా తిప్పేసి అలా తిప్పేసి అసలు మామూలుగా చేస్తలేడు. అఫ్కోర్స్ ర్యాప్ ఉన్న వాళ్ళ మధ్యలో కొంత అడ్జస్ట్ అవుతారేమో కానీ అసలు తనకి ఈయనకు అసలు ర్యాపోనే లేదు. అప్పుడెప్పుడో సీజన్లో చూసిందే తప్ప ఇప్పుడు డైరెక్ట్గా చూడడం, పర్సనల్గా కలవడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా కదా వాళ్ళు.
అలాంటిది అతను అంత డాన్స్ చేస్తుంటే ఆమె కన్వీనియంట్గా ఉంటుందా ఏమంటుందేమో అని ఒక్క సెకండ్ అయితే నిజంగా భయం వేసిందండి. నిజంగా నైట్ లైవ్ చూసిన వాళ్ళకు మీకు కూడా ఈ ఫీలింగ్ అనిపించిందా లేదనేది కమెంట్ చేయండి. నాకైతే భయం అనిపించింది, తనుజ ఎక్కడ హట్ అవుతుందో ఏంటని. ఈవెన్ ఆ హౌస్ మేట్స్ మొహాలలో కూడా కనిపించింది. కానీ యావర్ మాత్రం మంచి సరదాగా డ్యాన్స్ చేశాడు. తర్వాత కూడా ప్రతి ఒక్కరికి సారీ చెప్పాడు. నేను ఎవరినైనా ఎక్కడైనా ఏమైనా మాటలని ఏమైనా హర్ట్ చేసి ఉన్నా ఏమైనా చేసినా సారీ అని చెప్తాడు. లేదు నువ్వు చాలా ఈయన రావడం వల్ల నిజంగా హౌస్లో ఒక కొత్త ఎనర్జీ ఫామ్ అయిపోయింది. ఎందుకంటే ఈయనకు వచ్చి రాని తెలుగు మాట్లాడుతుంటే ఏమన్నా కడుపు ఉబ్బ నవ్వుకుంటారా, అసలు అలా మైండ్ అంతా రీఫ్రెష్ అయిపోతుంది. దివ్య అయితే ఈయన మాట్లాడుతున్న మాటలకు ఒకనొక టైంలో కింద పడిపోతుందేమో అనిపించింది, అంతగానో నవ్వుతుంది. ఒక్కొక్కరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. బాతిపోయిందని ఆ సాంగ్ పాడుతుంటాడు కదా, నువ్వు పాడే వరకు మామతి కూడా పోయిందని సంజన గారు అంటుంటారు. అసలు ఏమన్నా ఎంజాయ్ చేస్తారా? ఈవెన్ భరణి గారితోనూ కూడా thank you so much అన్న అని చెప్పి ఇక్కడ యావర్ చెప్తుంటే భరణి గారు నువ్వు రావడం వల్ల చాలా ఎనర్జీగా అనిపించింది, మైండ్ అంతా చాలా రీఫ్రెష్ అయిందనే కూడా అనిపిస్తారు. మొత్తానికైతే యావరు తనుజ కలిసి డ్యాన్స్ చేస్తారు, వెల్కమింగ్ అయిపోతుంది. లోపలికి వెళ్ళి ఇక్కడ ఇంకొకటి ఇమాన్యుయల్ యావర్ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అంటండి. అందుకే యావర్ కోసం ఇమాన్యుయల్ కూడా అక్కడ స్టేజ్ మీదకి ఇమాన్యుయల్ వచ్చాడు యావర్ కోసం సీజన్ 7లో. ఏదని అడుగుతుంటాడు యావర్ అంటే ఈ ఫ్లోలోనే తనుజని ఎత్తిన ఫ్లోలోనే దాన్ని కూడా ఎక్కడ ఎత్తేసి పడేస్తానని పక్కకి వెళ్ళిపోయిందని అంటారు. అందరూ మాట్లాడుకుని లోపలికి వెళ్తుంటే ఏది వై తనుజ ఎక్కడుంది ఎక్కడుంది అంటే నువ్వు మళ్ళీ ఎక్కడ ఎత్తి కింద పాడేస్తావని లోపలికి వెళ్ళిపోయిందిరా, భయపడి వెళ్ళిపోయిందని ఇక్కడ ఇమాన్యుయల్ చెప్తున్నాడు. నేను డ్యాన్స్ బ్యాడ్గా చేస్తానేమో కానీ నేను టేక్ కేర్ చేయగలనురా, నేను తనని కేరింగ్గానే చూడగలను అని ఇక్కడ యావర్ చెప్తున్నాడు. తనుజ కూడా లేదు లేదు డ్యాన్స్ బాగా చేస్తావు అని చెప్పి ఇక్కడ స్పోర్టివ్గా తీసుకుంది. నిజంగా తనుజ మామూలుగానే మాట్లాడిందండి, అసలు ఏం ఫీల్ అయినట్టుగా అయితే ఎక్కడ కనపడలేదు. ఇమాన్యుయల్ ఏమని అడుగుతున్నా అంటే నీకోసం అప్పుడు నేను సీజన్ మొత్తం చూశాను రా, ప్రతి ఎపిసోడ్ చూశాను, నువ్వు నా కోసం అసలు ఒక్క ఎపిసోడ్ అనేది చూసావు అంటే నిజం చెప్పాలంటే ఎవరు ఏది చూసి రాలేదు, అది క్లియర్గా కనపడుతుంది. ఎక్కడనో ఇక్కడ ఫోన్ రాగానే కొన్ని క్లిప్స్, కొన్ని ప్రోమోలు, కొన్ని అప్డేట్స్ తెలుసుకుని వచ్చాడు అంతే. చూసారా నేను ఎందుకు చూడను, చూసారా వీళ్ళందరికీ గౌరవమే మళ్ళీ వచ్చినట్టుగా అనిపిస్తుందండి. నెక్స్ట్ రీతు హెయిర్ కట్ చేశాక చాలా బాగున్నావు అని చెప్తున్నాడు. తనుజ అక్కడ కిచెన్లో ఏదో వర్క్ చేస్తుంటే ఎందుకు తనుజకి స్కిప్ చేయొచ్చుగా, ఇక్కడికి రావచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు కదా, అసలు నువ్వు సీజన్ 7కి ఎందుకు రాలేదు తనుజ అని అడుగుతున్నాడు. ఏమయ్యా ఎవరు నీకు సీజన్ 7లో సరిపోలేదయ్యా, ఉన్న అమ్మాయిలు ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు అక్కడ, ప్రియాంక, శోభా శెట్టి, శుభశ్రీ, రతిక, ఇంకెవరెవరో ఉన్నారండి, పేర్లు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. ఎంతమంది అందమైన అమ్మాయిలు కూడా వచ్చారు, ఎంతమంది వచ్చారు, నువ్వు ఫ్లర్ట్ చేయడానికి సరిపోలేదయ్యా అంటే అఫ్కోర్స్ శోభా శెట్టితో ఫ్లర్టింగ్ కన్నా టెన్షన్స్, గొడవలు, కొట్టుకోవడాలు ఇవే ఎక్కువైపోయినాయి కదా. కానీ తనుజ సీజన్ 7కి వస్తే బాగుండని యావర్ అంటున్నాడు. చేతి కాఫీ తాగాలని చెప్పి అంటాడు. తర్వాత ఒక పాట పాడరా అని ఇమాన్యుయల్ అంటే మళ్ళీ అదే పాట పాడతాడు ఎవరెవరు అని. ఆ పాట పాడుతున్నప్పుడు నిజంగా మీరు లైవ్లో చూసినా లేకపోతే రేపు ఎపిసోడ్లో అయినా చూడండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అసలు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళు అసలు మామూలుగా తట్టుకోలేకపోతుంటారు ఈయన పాటని. ఎందుకంటే ఈయన కంప్లీట్గా ఇంగ్లీష్ అట్లా మాట్లాడుతుంటాడు కదా, దానిలో తెలుగు ముక్కలు అక్కడ వచ్చి వచ్చి రానట్టుగా మాట్లాడుతుంటే మాత్రం చాలా చాలా క్యూట్గా చాలా ఫన్నీగా అనిపించింది. అంటాడు అసలు ఈ పాట నువ్వు చదవడానికి తెచ్చుకున్నావా పాడటానికి తెచ్చుకున్నావా అంటే, ఎందుకంటే జస్ట్ తను లైన్లు చదువుతున్నాడు కదా అందుకని. నెక్స్ట్ అసలు టాస్క్ ఏమైనా చూసావంటే టైర్ టాస్క్ చూశాను రా, ఆ రోజు చూశాను కదా కెప్టెన్సీ టాస్క్ది, అది చూశాడంట. నెక్స్ట్ తనుజ కాఫీ తెస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. ఏం చూసావో చెప్పురా అని అంటే చూశాను తర్వాత చెప్తాను ఇప్పుడు చెప్పను. మరి ఇప్పుడు నీకేం నచ్చిందంటే నీ కామెడీ నచ్చిందంటే, ఏం కామెడీ నచ్చిందంటే నీ ఫేస్ చూస్తేనే నాకు కామెడీ వస్తుందని చెప్పి దొరికిపోయాడు. ఇక్కడ అంటే చూడలేదు, ఏవో కొన్ని కొన్ని చూసి వచ్చాడు. గారు చాలా స్ట్రాంగ్ ప్లేయరు, తనుజ ప్రేరణ లాగా చాలా ఫైర్ ఫైర్గా ఉంటుంది, అది నా పిల్ల అని చెప్పి ఇక్కడ బల్ల గుద్ది మరీ ఎవరు కూడా చెప్తారు, అందరు షాక్ అయిపోతుంటారు. కాఫీ తెస్తే తాగుతుంటారు. ఏమైనా జెలసీగా ఫీల్ అవుతున్నారంటే ఏ జెలసీ లేదు కానీ తాగరా అని అంటాడు. సుమన నన్ను చూసి అన్న నిన్ను మూవీలో చూశాను, తర్వాత ఇక్కడనే చూస్తున్నాడు, ఏ మూవీలో చూశానంటే I don't know, ఏదో క్లిప్స్ చూశాను అని ఇక్కడ అడ్డంగా దొరికిపోయాడండి. అంటాడు అంతే అంటే నువ్వు అందరివి క్లిప్స్ చూసి వచ్చావు కదనంటే రీత అంటుంది ఫోన్ రాగానే ఏవో క్లిప్స్ ఏవో పైన పైన చూసుకుని వచ్చినట్టున్నాడు చెప్పాలని చెప్పి అని అంటున్నారు. ఈ సీజన్లో నీ ఫేవరెట్ టాస్క్ ఏదని యావర్ని అడిగితే నిజంగానే యావర్కి పేరు తెచ్చిన టాస్క్ తనంటూ గుర్తింపు వచ్చిన టాస్క్ మాత్రము ఆ టార్చర్ టాస్కే. అక్కనే కదా దామిని అండ్ వేరే వీళ్ళందరూ కలిసి పేడ నీళ్ళని మిరపకాయలని బురదని ఏవో రుద్ది చాలా టార్చర్ చేస్తారు. టేస్టీ తేజ మాత్రం ఇలాంటివి చేస్తే మనం బయటికి వెళ్ళిపోతాయని సైలెంట్గా సేఫ్ ప్లేయర్గా పక్కకు కూర్చున్నాడు కదా, అక్కడనే హైలైట్ అయ్యాడు. అక్కడ నుంచే ఇంకొకటి యావర్కి అంత మంచిగా ఆ టాస్క్తో ఎంత గుర్తింపు వచ్చిందో, శోభా శెట్టి వీళ్ళందరూ కలిసి తీసేసినప్పుడు తన బొమ్మను తనే పగలగొట్టుకుంటాడు కదా యావర్ కూడా. అప్పుడు తను ఫీల్ అవుతూ శివాజీ అన్న దగ్గర, శివాజీ అన్న సోఫాలో కూర్చొని తన కింద కాళ్ళ దగ్గర కూర్చొని అసలు ఒక్క సింగిల్ షర్ట్ లేదన్నా, ఈ షర్ట్ కూడా నేను 100 రూపీస్ నాకు నా దగ్గర 100 రూపీస్ కూడా లేవు అని ఒక్క రూపాయి కూడా లేదని చెప్పి చాలా ఎమోషనల్ ఏడ్చుడు. అక్కడ చాలా మందికి కనెక్టెడ్. అక్కడ నుంచి యావర్ గేమ్ టర్న్ అయింది. అఫ్కోర్స్ యావర్ గేమ్ ఎంత టర్న్ అయిందో యావర్ని అంత పుష్ చేసి అంత ఆ స్టేజ్కి తీసుకొచ్చిన క్రెడిట్ యావర్కి ఎంత ఉందో at the same time Shivaji అన్నకు కూడా ఇవ్వాలి క్రెడిట్. ఇమాన్యుయల్ ఇంకేమైనా చెప్పాలంటే ఇంకేం చెప్పాలరా, ఇంకేం చెప్పాలి, ఎలివేషన్ ఇవ్వాలారా, ఇంకా ఎత్తాలారా, ఇంకేం చేయాలరా అని అంటే మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు, ఎన్నో వీక్ కూడా తెలియదు, కౌంట్ చేస్తుంటే మరి 9 9 ఓకే మీరు ఎంత ఆడకపోతే ఈ టాప్ 9 వరకు ఉంటారా, ఇంకా మంచి గేమ్ ఎంత బాగా ఆడుతున్నారు, గేమ్ మీద ఎంత ఫోకస్ చేస్తున్నారు, మంచి ఎంజాయ్ చేయండి, ఇక్కడ ఉన్న ఈ రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్తున్నాడు. హౌస్ మేట్స్ ఏమంటున్నారంటే ఏమంటే సంజన గారు అన్నారు కానీ నిజంగా గౌరవం చూసినట్టు ఉంది నిన్ను చూస్తుంటే అని అంటున్నారు. టాస్క్ పెడదాం అనుకున్నారు. అయితే ఈ టాస్క్లో సంచాలకగా భరణి అన్న నేను ఆడతానంటే ఇక్కడ ఉండి వేరే వాళ్ళు మేము కూడా ఆడతామనంటే నీ మాట నువ్వు చెప్పుకున్న ఆ మాట నేను అడుగుతున్నాను అని చెప్పంటారు. అఫ్కోర్స్ భరణి అన్న టాస్క్ ఓడిపోయాడు కాబట్టి కొంచెం బాధపడుతున్నాడు. ఓకే ఇప్పటికే 2 దానిలో సంచాలక చేశాడు, మళ్ళీ మూడో దాన్ని కూడా అంటే అఫ్కోర్స్ ఇక్కడ ఇంకా తనుజకే ఛాన్స్ ఇచ్చాడు యావరు. ఎందుకంటే తనుజని అడుగుతాడు నువ్వేమైనా సంచాలక చేసావంటే లేదంటే సరే తనుజనే సంచాలక అని చెప్తారు. ఇక్కడ గేమ్ స్టార్ట్ అవుతుంది. ఆ తాళ్ళన్నీ ఉన్నాయి కదా, ఆ తాళ్ళ మధ్యలో నుంచి దాటుకుంటూ వెళ్ళి అక్కడ ఫజిల్ ఉంటుంది, అది తెచ్చి ఆ ఫజిల్ని కరెక్ట్గా పెట్టాలి.
ఆ ఫజిల్ ఎలా ఉంది ఏంటనేది ఒక సంచాలకుగా ఉన్న తనుజకు మాత్రమే తెలుసు. కానీ తను కూడా చూడదు, అయిపోయినాకనే చూడాలి. కానీ చాలా టఫ్ ఫజిల్గా ఉన్నట్టుంది. ఎందుకంటే అసలు అక్కడ ఎవ్వరు పెట్టలేకపోతారు. కొద్దిసేపు వరకు ఇమాన్యుయల్ చాలా ట్రై చేస్తాడు, కానీ తర్వాత హౌస్ మేట్స్ అంతా ఎంకరేజ్ చేస్తుంటారు, ఇది పెట్టు అది పెట్టని. ఒకనొక టైం వచ్చేసరికి ఇమాన్యుయల్ కూడా తన మైండ్ వాడడం మానేసి ఇది పెట్టమంటారా, ఓకే ఇది తీసేయమంటారా, ఇంకా వాళ్ళు చెప్పినట్టే చేయడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఇంకా అది రావట్లేదు, ఎంతసేపు ట్రై చేసినా రావట్లేదు. అందరూ ఇమాన్యుయల్కే సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అంటే రీతుండి చీరపు ఎవరు చీరపు, నేను అక్కడ ఎంకరేజ్ చేయమంటలేదు, సపోర్ట్ చేయమనని అడుగుతున్నాను అంటున్నాడు. మొత్తానికి అందరు చెప్తారు కింద పెట్టు, అలా పెట్టు, ఇది పెట్టు, అది పెట్టు, అది పెట్టు అని. మొత్తానికి ఇమాన్యుయల్కి అంతమంది సపోర్ట్ చేస్తే కానీ ఇమాన్యుయల్ గెలవలేదండి. ఆడ యావర్ కావాలని ఓడిపోవడం కాదు, ఆ ఫజిల్ చాలా టఫ్గా ఉంది, అసలు రావట్లేదు. చాలా కష్టపడి చెప్పాను కదా, ఈవెన్ ఇమాన్యుయల్ కూడా లాస్ట్కి అర్థం కాకపోతే ఇంకేం మొత్తం హౌస్ మేట్స్ ఎలా చెప్తే అలా పెట్టాల్సి వచ్చింది, అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. మొత్తం సపోర్ట్తోనే ఇమాన్యుయల్ గెలిచాడు. ఎవరైతే గివప్ ఇవ్వలేదండి. ఏం ఆడారు, ఇంకేమైనా మనకు మిస్ చేశారా, స్కిప్ చేశారా అనేది ఎపిసోడ్లో పూర్తిగా చూశాక టాస్క్ గురించి మాట్లాడదాము. ఇక్కడ పుషప్స్ గురించి మాట్లాడినప్పుడు డీమాన్ అలా చేద్దాం ఇలా చేద్దాం అన్నప్పుడు రీతు అనేది ఇప్పుడు అవసరమా, అసలు నెక్స్ట్ టాస్క్లోనే మళ్ళీ ఏమైనా ఇంజూరీ అయితే లాస్ట్ మూమెంట్లో అవసరమా అని చెప్తుంది. కొంచెం డీమాన్ ఫీల్ అయ్యాడు. అందుకే ఆల్రెడీ ఎపిసోడ్ రివ్యూలో కూడా చెప్పాను కదా, ఇట్లా కింద చేతులు పెట్టి లెగ్స్ పైకి పెట్టి పుషప్ చేయించుకున్నారు. అది అయిపోయినాక ఇప్పటి వరకు ఫుల్ ఎంజాయ్గా చూశారు కదా. యావరు బిగ్ బాస్ కోసం కొన్ని పాయింట్స్ రాసుకుని వచ్చాడు. అవి ఏంటంటే, ఏమైనా తప్పుగా చదివినా తప్పుగా ఉన్నా క్షమించండి అని అంటాడు. ఎందుకంటే కొన్ని లైన్స్ రాసుకుని వస్తాడు, అక్కడ తప్పు ఉంటే క్షమించండి అని ముందే చెప్తాడు. అయితే అందరూ ఉండి చెప్పు చెప్పు అంటారు. అదేంటంటే ప్రతి టాస్క్ ఒక పంతం, ప్రతిరోజు ఒక ఎమోషన్, ప్రతి వీకెండ్ ఒక తీర్పు, ఇవన్నీ కలగలిపి నాకు ఇచ్చింది మర్చిపోలేని జర్నీ అని ఏమైనా తప్పుగా ఉంటే మాత్రం క్షమించండి బిగ్ బాస్ అని చెప్పి రాసుకుని వచ్చాడు. బాగా చెప్పాడు. Thank you big boss, నాకు ఒక మంచి లైఫ్ ఇచ్చారు అని చెప్తున్నారు. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you అంటున్నారు. మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది, కాకపోతే తెలుగు నేర్చుకోవాలి. ఈ తెలుగు అయితే సరిపోదు, నేర్చుకున్నట్టుగా కూడా ఏం కనపడతలేడు. అందరికీ thank you చెప్తాడు. ఏమైనా తప్పుగా మాట్లాడినా తప్పుగా ప్రవర్తించినా క్షమించండి అని చెప్తాడు. అలాగే బిగ్ బాస్ నాకు ఒక సాంగ్ కావాలని చెప్తాడు. ఈ సాంగ్తోనే హౌస్లో ప్రతి ఒక్కరిని అలా టచ్ చేసి అంటాడు. మొత్తం అందరినీ టచ్ చేసి వదిలేస్తాడు. అంటే అందరితో స్టెప్లు వేస్తాడు, ప్రతి ఒక్కరిని మింగిల్ చేపిస్తాడు. మామూలు కాదు, ఎక్కలేని ఉత్సాహం వస్తుంది ఆ సాంగ్ డ్యాన్స్తో అందరికీ. ఎనర్జీ అంతా మాకు ఇచ్చి వెళ్ళిపోతున్నారు అని ఇమ్మాన్యుల్ అంటాడు. నిజంగానే చాలా చాలా రీఫ్రెష్ అయ్యారండి. తర్వాత యావరు వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత కొన్ని పాయింట్స్ చెప్తాను. ఇప్పటికైనా రెండు లైక్స్ పెడితే ఒక లైక్ చేయండి. రోజు పడుకునే ముందు ఒక్కసారైనా తనుజ దగ్గరికి వెళ్ళి మాట్లాడి అంతా చేసినాకనే కదా కళ్యాణ్ వెళ్ళి పడుకుంటాడు, వెళ్తాడు. వచ్చి తిన్నావా అంటే తినలేదు, మరి తినవా అని అంటే తినను, కడుపు నిండిపోయింది అని అంటే ఏం తిన్నావు అని అంటే జస్ట్ ఏదో చపాతీ ఆమ్లెట్ తినవు, మరి అది సరిపోయిందంటే నువ్వు చెప్తున్నా కానీ నేను నమ్మను అని అంటాడు. ఏం చెప్తుందంటే నిన్న గేమ్లో ఒక్క సెకండ్ అది నాకు పడి ఉంటే నేను అక్కడ ఉండేదాన్ని కదా, నా జెండా కూడా ఉండేదాన్ని. అఫ్కోర్స్ ఇంకా ఫీలింగ్ ఉంటుంది, ఓడిపోయినందుకు ఆ బాధ అయితే ఉంటుందిలే.
పడుకుంటా అంటే నేను నమ్మాలనంటే నిన్న గేమ్ అలా అయినందుకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది, కానీ ఈరోజు పడుకుంటాను, లైట్స్ ఆఫ్ చేసినాక పడుకుంటానంటే అప్పుడు కళ్యాణ్ వేరే వాళ్ళు పిలుస్తుంటే సరే తినేస్తానని చెప్పి 5 minutes అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత డీమాన్ అంటున్నాడు ఇక్కడ ఈసారి ఫిజికల్ టాస్క్ ఏదైనా పెడితే మాత్రం ఎవరి గురించి ఆలోచించను, ఎవరి కోసం గివ్ అప్ ఇవ్వను, గట్టిగానే ఆడుతాను, నేను ఇంకా ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాల్సిందే, నాకు కావాల్సిందే కెప్టెన్సీ అని అంటున్నాడు. ఇమ్మాన్యుయల్ కూడా అదే అంటున్నాడు. ఈవెన్ ఇమ్మాన్యుయల్ కెప్టెన్, ఇమ్మాన్యుయల్, కళ్యాణ్, డీమాను, ఈవెన్ భరణి అని కూడా ఒక ఛాన్స్ ఇచ్చి ఫిజికల్ టాస్క్ పెడితే మాత్రం నిజంగా రణరంగమే మనం చూడొచ్చు. చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంతకు మించిన టాస్క్ ఇస్తే బాగుంటుందని కూడా మనం కూడా ఎక్స్పెక్ట్ చేయాల్సిందే, చేద్దాం అనుకుంటున్నాం. మొత్తం చప్పగా గడిచిపోయిన ఆ టాస్క్తోనైనా ఈ వీక్ మొత్తం కావాల్సిన ఫైట్స్, గొడవలు, ఎంటర్టైన్మెంట్ అన్నీ ఆ టాస్క్లో రావాలని అనుకుందాము. నీతు డిమాండ్ డిస్కషన్ వీళ్ళ మధ్యనైతే కొంచెం గ్యాప్ వచ్చింది, ఎవరాట అలా ఆడదామని ఫిక్స్ అయ్యారు. అక్కడ కొన్ని మాటలు నచ్చట్లేదు, నేను అందుకే కామ్గా వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే దీన్ని డ్రాక్ చేయాలనుకోవట్లేదు అని చెప్పి ఇలా డిస్కషన్ కాసేపు జరిగింది. కళ్యాణ్ వెళ్ళి తనుజ దగ్గర కూర్చొని మాట్లాడుతుంటే తనుజ ఉండి అక్కడ సంజన గారు అసలు ఏం చేస్తున్నారంటే మధ్యాహ్నం అదే మనకి చూపించారు కదా, టాబ్లెట్స్ తీసుకున్నారు మల్టీవిటమిన్స్, ఆయన పడుకునే ముందు వేసుకుంటాడు కదా ఇచ్చేస్తున్నారు. ఆ టాబ్లెట్స్ మీద కూడా ఫుల్ గొడవ అయిందండి, అది ఒక షార్ట్లో చెప్తానండి. నైట్ జరిగిన అర్ధరాత్రి ముచ్చట్లు, లైవ్ ఎపిసోడు, గేమ్ అన్నీ చెప్పానండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను. మరో వీడియోలో మరో అప్డేట్తో కలుద్దాము. ఇప్పటికైనా ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.